Tirupati to Sainagar Shirdi express రైలును వర్చువల్ గా కేంద్ర రైల్వే శాఖ సహాయక మంత్రి వి సోమన్న జెండా ఊపి ప్రారంభించారు. భారత ప్రభుత్వంలోని రైల్వే మరియు జలశక్తి శాఖ సహాయక మంత్రి వి సోమన్న మంగళవారం ఉదయం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తిరుపతి మరియు సాయినగర్ షిర్డీ మధ్య కొత్త ఎక్స్ప్రెస్ రైలు సర్వీసును పార్లమెంటు సభ్యుడు, రాజ్యసభ సభ్యుడు ఎం రఘునాథ్ రెడ్డి మరియు తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దెల గురుమూర్తితో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా తిరుపతి రైల్వే స్టేషన్లో జరిగిన కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రోడ్లు మరియు భవనాలు మరియు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర రైల్వే శాఖ సహాయక మంత్రి మాట్లాడుతూ తిరుపతి సాయినగర్ షిర్డీ ఎక్స్ప్రెస్ ప్రారంభం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రాలకు భక్తులకు ఒక చారిత్రాత్మక దినమని తెలిపారు. తిరుపతి షిర్డీ ఇప్పుడు నెల్లూరు, గుంటూరు, సికింద్రాబాద్, బీదర్, మర్మాడ్ వంటి ముఖ్యమైన ప్రదేశాలలో 31 స్టాపులతో ప్రత్యేక రైళ్ల ద్వారా అనుసంధానించబడాయని పేర్కొన్నారు. ఈ సేవ తీర్థయాత్ర పర్యాటకం కనెక్టివిటీ పెంచుతుందని మరియు ఈ మార్గంలో మరియు చుట్టుప్రక్కల ప్రాంతాలలో ఆర్థిక కార్యకలాపాలను ప్రేరేపిస్తుందని తెలిపారు. కొత్త రైలు మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక మరియు సికింద్రాబాద్ నుంచి ప్రత్యేక కనెక్టివిటీని అందిస్తుందని, దాని మార్గంలో ఇది ఒక ముఖ్యమైన శివాలయం అయిన పీర్ల వైజనాథ్ను కూడా కలుపుతుందని ఆయన అన్నారు. 2014 నుంచి ఆంధ్రప్రదేశ్ రైలు మౌలిక సదుపాయాలతో గణనీయమైన వృద్ధిని సాధించిందని కేంద్ర సహాయక మంత్రి తెలిపారు. 2014 నుండి ఆంధ్రప్రదేశ్లో 100% విద్యుద్దీకరణతో 1580 కిలోమీటర్ల కొత్త ట్రాక్ను జోడించబడిందని, రాష్ట్రంలో ఇప్పటి వరకు 23,125 కోట్ల రూపాయలతో నిర్మించిన 73 అమృత్ స్టేషన్లు ఉన్నాయని తెలిపారు. 8 ఫ్లైఓవర్లు మరియు వంతెనల గల నిర్మాణం, 1110 లిఫ్టులు, 40 ఎక్సలేటర్లు ఏర్పాటు, అలాగే 16 వందే భారత్ ట్రైన్లను మరియు 6 అమృత్ భారత్ రైలు సేవలను ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. తిరుపతిలో భారత రైల్వే 312 కోట్ల విలువైన తిరుపతి అమృత్ స్టేషన్తో సహా ప్రాజెక్టులను అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయడానికి కృషి చేస్తున్నారని, టాస్క్ ఫోర్స్ ను కూడా ఏర్పాటు చేసి రైల్వే సమస్యలను పరిష్కరిస్తున్నారని తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అనంతరం మీడియాతో రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రెండు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన తిరుపతి మరియు సాయినగర్ షిర్డీ మధ్య నూతన వీక్లీ రైల్వేలను ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. వివిధ రాష్ట్రాల నుండే కాకుండా ఉత్తర, దక్షిణ భారతదేశం నుండి కూడా చాలా మంది ప్రయాణికులు షిర్డీకి వచ్చి తిరుపతి పుణ్యక్షేత్రానికి రావడం జరుగుతుందని తెలిపారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గత నెలలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి వైష్ణవికు తిరుపతి నుండి షిర్డీకి వారానికి ఒక రైలు తిరగడం వలన రద్దీ ఎక్కువగా ఉందని 2 రైళ్లను కూడా మంజూరు చేయాలని లేఖ రాయడం జరిగిందని తెలిపారు. ఈ లేఖ మేరకు వెంటనే రైలును కూడా మంజూరు చేసి కేంద్ర రైల్వే శాఖ మంత్రి వైష్ణవ్కు, రైల్వే శాఖ సహాయక మంత్రి సోమన్నకు, భారత ప్రధాని నరేంద్ర మోదీకి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని తెలిపారు. తిరుపతి నుండి షిర్డీకి వెళ్లే అనంతరం 8 గంటల పాటు రైలు షిర్డీలోనే ఉంటుందని, అంతలోపు భక్తులు షిర్డీ సాయి దర్శనం చేసుకుని తిరిగి తిరుపతికి చేరుకోవచ్చునని తెలిపారు. తిరుపతి రైల్వే ప్రయాణికుల సౌకర్యార్థం తిరుపతి రైల్వే స్టేషన్ను ఆధునీకరించడం జరుగుతుందని తెలిపారు. అలాగే తిరుపతి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండును కూడా 500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. TTD board member Bhanuprakash Reddy మాట్లాడుతూ ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని అయిన తిరుపతికి వేలాది మంది భక్తులు వస్తుంటారని, వారి సౌకర్యార్థం రైల్వే శాఖ 300 కోట్ల రూపాయలతో ఆధునీకరణ పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. షిర్డీకి ప్రత్యేక రైలుగా ఉన్న దానిని రెగ్యులర్ రైలుగా చేయడం జరిగిందని తెలిపారు. మరెన్నో అదనపు రైలు తిరుపతికి కనెక్ట్ అయ్యేలా దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ చర్యలు చేపట్టాలని ఆయన సూచించారు. 2027 నాటికి తిరుపతికి బుల్లెట్ ట్రైన్ వస్తుందని ఆశిస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్సీ కళ్యాణ చక్రవర్తి మాట్లాడుతూ మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను కలుపుకుంటూ ప్రత్యక్ష అనుసంధాన రైలును ప్రారంభించినందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి సాయినగర్ షిర్డీ ఎక్స్‌ప్రెస్ రైలు ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చినటువంటి హానరబుల్ ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే తిరుపతి శ్రీ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా Shri Sanjay Kumar Srivastav, general manager, South Central Railways, Shri Gali Bhanuprakash గారు, ఎండి బోర్డు మెంబర్ టీటీడీ, కళ్యాణ చక్రవర్తి గారు ఎమ్మెల్సీ తిరుపతి, మరియు తిరుపతి కలెక్టర్ గారు, మేయర్, డిప్యూటీ మేయర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందర ఉన్నటువంటి తిరుపతి పట్టణ ప్రజలకు, ప్రయాణికులకు, రైల్వే సిబ్బందికి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నేడు రోజు ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నుంచి తిరుపతి సాయినగర్ షిర్డీ వారాంతరపు ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించడం కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన తిరుమల తిరుపతి నుంచి సాయిబాబా కొలువై ఉన్న షిర్డీ క్షేత్రాల మధ్య భక్తుల సౌకర్యార్థం వీక్లీ రైలు అందుబాటులోకి తీసుకురావడం ఒక మంచి నిర్ణయం. భక్తుల సౌకర్యంతో పాటు ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజంకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టులు సాధ్యమైనంత వేగంగా త్వరగతిన పూర్తి చేయాలనే ఆలోచనతో మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రైల్వే పెండింగ్ ప్రాజెక్టులని కూడా సమీక్షలు చేస్తూ ఉన్నాము. సీఎం సూచనల మేరకు రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి భూసేకరణ, జంగిల్ క్లియరెన్స్, అటవీ సమస్యల వంటి కూడా అన్నిటిని కూడా క్లియర్ చేయడము, అదేవిధంగా అంశాలపై దేశంలో ఎక్కడా లేని విధంగా టాస్క్ ఫోర్స్ నిర్ణయించి కమిటీ ఏర్పాటు చేసి ఆయా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క తిరుపతి జిల్లాకు సంబంధించి సౌత్ సెంట్రల్ రైల్వేస్లో ఎస్పూడి బైపాస్కు 522 కోట్లు, గూడూరు రేణిగుంటకు 940 కోట్లు, తిరుపతి కాట్పాడికి డబల్ లైన్ 1330 కోట్లు, రేణిగుంట అరకోణం 1830 కోట్లు, గూడూరు టు గుమ్మడిపూడి లైన్లకు 2045 కోట్లు. అంటే ఈ యొక్క తిరుపతి సెంటర్కు సౌత్ సెంట్రల్, అదేవిధంగా దీనిలో రైల్వేస్ కింద, సదరన్ రైల్వేస్ కింద కూడా 6,700 కోట్ల రూపాయలు ఈరోజు పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే తిరుపతి నుండి షిర్డీకి మంగళవారం వారాంతపు రైలు నడుస్తుండగా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని రైల్వే కనెక్టివిటీకి మరింత బలోపేతం చేసేందుకు తాజా ఆదివారం కూడా మరో కొత్త వారాంతపు ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క రైలు ఆదివారం ఉదయం 4 గంటలకు తిరుపతి నుండి ప్రారంభమై సోమవారం ఉదయం 10:45 గంటలకు షిర్డీకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో షిర్డీ నుండి సోమవారం మళ్ళా 11:19:35కు బయలుదేరి బుధవారం ఉదయం 1:30కి తిరుపతికి చేరుకుంటుంది. ఈ యొక్క రైలు గురించి ఇక్కడ ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండాలి, మళ్ళీ వీక్లీ కూడా ప్రయాణికులు కూడా చాలామంది రద్దీగా ఉంది అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలకు కూడా మా యొక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా లెటర్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో మేము సెంట్రల్ మినిస్టర్ గారికి పెట్టడం జరిగింది. ఈ యొక్క అడిగిన వెంటనే ఈ యొక్క రైలును మాకు దానికి సహకరించినటువంటి కేంద్ర రైల్వే శాఖ మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి కృతజ్ఞత తెలుపజేస్తున్నాము. అదేవిధంగా శ్రీ సోమన్న గారు కూడా, రైల్వే శాఖ మంత్రి గారు కూడా వారు సహకరించినందుకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఏది ఏమైనా ఈ యొక్క రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకు సౌకర్యవంతమై ఇక్కడ తిరుపతిలో అత్యాధునికమైనటువంటి మళ్ళీ రైల్వే స్టేషన్ కూడా రెనోవేషన్ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎస్ఈ గారు చెప్పారు ఇక్కడ ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ దీనివల్ల పనుల వల్ల ఏమి జరుగుతుందని కూడా తెలియజేశారు. ఏది ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమంలో పంచుకోవడము ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఇంకా పనులు కూడా చేపట్టడం జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో చేపట్టినటువంటి 33,630 కోట్లకు పైగా రైల్వే ప్రాజెక్టులు కూడా పురోగతిలో ఉన్నాయి. కొత్తగా 1564 కిలోమీటర్ల నూతన మార్గాల అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో విజయవాడ, విశాఖ, తిరుపతి ఐకానిక్ రైల్వే స్టేషన్లుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. నూతనంగా నిర్మించి అమరావతి రైల్వే స్టేషన్ కూడా వినూత్నంగా చేపట్టనున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 373 చోట్ల రైల్వే ఓవర్ అండ్ బ్రిడ్జిల నిర్మాణం కూడా ప్రతిపాదనలు పంపాము. గోదావరి పుష్కరాల కంటే ముందే మహారాజేంద్రవరం రైల్వే స్టేషన్కు 271 కోట్లతో స్టేషన్ అప్గ్రేడేషన్ పనులు కూడా పూర్తి లక్ష్యంతో చేయాలనేటువంటి ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది. వీటన్నిటికీ సహకరిస్తున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి గారికి, రైల్వే మంత్రికి, వీరికందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారాలు ఫ్రెండ్స్.
ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుపతి. ఈరోజు దేశం మొత్తం నుంచి దాదాపు 30,000 మంది భక్తులు రైలు మార్గం ద్వారా తిరుపతికి చేరుకుంటున్నారు. తద్వారా వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కేంద్ర రైల్వే శాఖ రోజు రోజుకి అప్గ్రేడ్ చేసుకుంటూ ఏదేది అవసరమో అన్నీ వారికి వారి ఇష్టాలు, వారి కష్టాలు ఏ విధంగా వారు రావాలి, వచ్చిన తర్వాత వారికి ఏ విధంగా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేదానికి నిదర్శనమే దాదాపు 300 కోట్లతో అత్యాధునిక వసతులతో ఈ రైల్వే స్టేషన్కి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, అప్గ్రేడేషన్కి, తిరుపతి రైల్వే స్టేషన్కి. ఇది
చాలా సంతోషం. తిరుపతి తిరుమల ఒక ఆధ్యాత్మిక నగరం. ఈ నగరం నుంచి తిరుపతి నుంచి సాయినగర్ షిరిడి రైలు ఇంతకుముందు ఒకరోజు నడుస్తూ ఉండేది, వారంలో ఒకరోజు. ఇప్పుడు 2 రోజులకు చేసి దాన్ని మన మంత్రి చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా శుభకరం. తిరుపతి నుంచి ఇది గుంటూరు, నెల్లూరు, విజయవాడ, గుంటూరు ఇలా పోతూ ఉన్నాయి కాబట్టి అందరికీ సౌకర్యార్థమైన తిరుపతి సాయినగర్ షిరిడి ట్రైన్ ఇది. అక్కడ షిరిడీకి చేరుకుంటేనే ఒక 8 గంటల సేపు కూడా స్టాపింగ్ ఉంటుంది. దర్శనం చేసుకొని కూడా అదే రైల్లో కూడా మళ్ళా బుక్ చేసుకునేసి అవకాశం, తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా అవకాశం కల్పించారు. ప్రత్యేకంగా రైల్వే సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ తిరుపతి నుంచి ఎంతోమంది వేలాది మంది భక్తులు తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామికి వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడి నుంచి షిరిడి సాయిబాబా మొక్కులు తెచ్చుకొని కూడా చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సౌకర్యార్థం కల్పించిన ఈ మన రైల్వే డిపార్ట్మెంట్ వారికి తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ రైల్వే స్టేషన్ని అప్గ్రేడేషన్ చేసుకుంటూ దాదాపు 330 కోట్లతో మంచి అధునాతనమైన బిల్డింగ్ ఏర్పాటు చేసి రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ చేయడం, త్వరలోనే ఆర్టీసీ బస్టాండ్ కూడా దాదాపు 5,500 కోట్లతో నేషనల్ హైవే డిపార్ట్మెంట్లో అది కూడా త్వరలోనే ఏర్పడే అవకాశాలు ఉంది.
ఈరోజు చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే రెండు ఆధ్యాత్మిక కేంద్రాలని కలుపుతూ ఒక రైలు ప్రయాణం సాగబోతుంది. ముఖ్యంగా 4 రాష్ట్రాల్లో, అంటే మన ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, తెలంగాణ, మహారాష్ట్ర, అలాగే కర్ణాటక రాష్ట్రాల గుండా ఈ రైలు ప్రయాణం సాగుతుంది. ముఖ్యంగా ఇక్కడి నుంచి మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుంటే గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల మరియు తెనాలి స్టేషన్ నుండి షిర్డీకి మొదటిసారిగా ప్రత్యక్ష అనుసంధానం అందిస్తూ పుణ్యనగరాలైన తిరుపతి మరియు షిర్డీ మధ్య అదనపు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇందుకు కారణమైన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే రైల్వే అధికారులకి అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీకు అందరికీ తెలిసిందే, మన తిరుపతి రైల్వే స్టేషన్ కింద అప్గ్రేషన్ కింద 311 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ వారు మనకు కేటాయించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కొన్ని మన కలెక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. లాస్ట్ టైం మాకు జిల్లా రివ్యూ కమిటీ మీటింగ్లో కానీ మనకు తిరుపతి జిల్లాకు సంబంధించి టూరిజంలో అయితేనేమి అనేక రంగాల్లో మన తిరుపతి చాలా పుణ్యక్షేత్రం అయిన తిరుమలకి అనుసంధానంగా ఉంటుంది కాబట్టి అనేక రకమైన టూరిజం డెవలప్మెంట్కి ఎక్కువ స్కోప్ ఉన్న ప్లేస్ కాబట్టి ఇక్కడ సహకరిస్తున్న ప్రతి ఒక్క నాయకులకి, అంటే మనం ముఖ్యంగా ఇక్కడ ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సింది గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి మేము ఈరోజు ఏదైతే మన తిరుపతి షిర్డీ కలుపుతూ ఈ రైలు ప్రయాణం ఉందో దాంట్లో పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ రాబోయే రోజుల్లో కూడా తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి ఇంకా గొప్ప రైలు ప్రారంభించాలి. అలాగే ప్రతి ఒక్కరూ తిరుపతి డెవలప్మెంట్లో భాగంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.